Good morning friends. ఇది ఒక డిజైను, అంటే అంతకుముందు వేసాము, చాలా బాగుంది. కొంచెం ఇవాళ డిస్టర్బెన్స్గా ఉంటుంది. అంటే నేను నేను వినాయక చవితి పండుగ రోజు ఈ వీడియో తీశాను. మా ఇంటి దగ్గర మైక్లో కొంచెం మంత్రాలు వినబడుతున్నాయి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమనుకోబాకండి ఫ్రెండ్స్. చాలా నైస్గా ఉంది డిజైన్ చూడండి. వీళ్ళు ఏం చేశారంటే కొరియర్ చేశారు. శారీ మొత్తం వెయిట్ ఎక్కువైపోయిద్దని శారీలో పీసు కొంచెం ఉంచేటట్టు కొరియర్ చేశారనమాట. నైస్ ఐడియా కదా. ఇంక అందుకని ఈ కలరు ఈ కలర్ థ్రెడ్ వేశాను. ఇది శారీ అనమాట. పూలకు వచ్చేటప్పటికి ఈ కలర్ వేశాను, మొత్తం గోల్డ్ వేశాను. కొంచెం మగ్గం లుక్ రావాలి, నైస్గా ఉండాలి, నీట్గా ఉండాలి డిజైన్ అని చెప్పారు. ఇంక అందుకని ఎమరాల్డ్ పచ్చ పూలు, గోల్డ్ కాడలు అంతా వేశాను. చిన్న చిన్న బుటీస్ వేశాను. ఇవి గోల్డ్తో లాగాను. మొత్తం ఆల్ ఓవర్గా బుట్టీస్ వేసేసాను. బాగుంది కదా. ఫ్రంట్ కూడా చూసారా, నైస్గా ఉంది. అండ్ హ్యాండ్ వీళ్ళది హ్యాండ్ వచ్చినప్పటికి టెన్ ఇంచెస్ ఫ్రెండ్స్, అందుకని త్రీ ఇంచెస్ వేశాను. మీకు త్రీ వద్దనుకుంటే టూ అయినా వేస్తాను, ఒకటైనా వేస్తాను, ఇలా అయినా వేస్తాను. స్కాలప్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం ఇంకా యాజ్ టీజ్గా కుట్టించుకుంటే హ్యాండ్ అంతా నిండుగా ఉన్నట్టు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళదే మనం ఇంకో బ్లౌజ్ ఇంకో బ్లౌజ్ చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది సెకండ్ బ్లౌజు వాళ్ళదే. ఇదిగోండి శారీ ఇట్లాగా కొంచెం బార్డర్ వచ్చేటట్టు పంపించారు, కొరియర్ చేశారు. ఇంకా శారీ అంతా పంపించకుండా వెయిట్ ఎక్కువ అవ్వకుండా ఇంక నేను సేమ్ ఇదే కలరు థ్రెడ్ యూస్ చేశాను. వీళ్ళది యూఎస్ఏ ఫ్రెండ్స్. నేను వెళ్ళకపోయినా నా బ్లౌజులు వెళ్తున్నాయి, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగున్నాయి. ఈ రెండు చూసి మళ్ళీ మనకు మళ్ళీ కొరియర్ చేస్తా అన్నారు. ఇదిగోండి ఇది ఫ్రంట్. ఈ ఈ మిడిల్లో వేసాను, ఏంటా వెరైటీగా మళ్ళీ సైన్ వేసాను అనుకుంటున్నారు కదా. హ్యాండ్స్కి వచ్చేసి మనం ఎప్పుడూ బార్డర్ మీద వేస్తాము. ఇది హ్యాండ్, ఈ బార్డర్ మీద వేస్తాము, లేకపోతే బార్డర్ పైన వేస్తాము. ఇప్పుడు కొత్తగా బార్డర్ కింద వేస్తున్నారు. ఓకేనా. మొన్న ఒకళ్ళది కూడా కస్టమర్స్ది కూడా నేను చూపించాను మీకు, బార్డర్ కింద వేస్తున్నారు. అందుకని ఇది ఇది కట్ చేసేసేసుకొని ఇది ఒక హ్యాండ్కి ఇది ఒక హ్యాండ్కి వేసుకుంటారు అనమాట. అందుకని ఇది రఫ్గా కట్ చేసేదే కాబట్టి ఈ మిడిల్లో వేశాను. వాళ్ళకి మళ్ళీ బ్లౌజ్లో క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఇది ఇట్లా కట్ చేసేసి ఒక హ్యాండ్కి కింద వేసుకుంటారు. ఇక్కడ బా బార్డర్కి కింద వేస్తారు, ఇంకోటి కట్ చేసి ఇంకో హ్యాండ్కి కింద వేసుకుంటారు. అందుకని రఫ్గా వెళ్ళిపోయే ప్లేస్లోనే వేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. ఇవి నచ్చితే మళ్ళీ మనకి కంటిన్యూగా ఇస్తా అన్నారు. నచ్చితే అనుకుంటున్నాను. ఇంకా మనం కుందన్స్ పెట్టాలి. కుందన్స్ పెడితే ఇంకా ఓవరాల్గా లుక్ బాగుంటుంది. ఇది ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఎవరన్నా వేయించుకోవాలనుకుంటే ప్లాన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో శారీ అని ఇంకో బ్లౌజు చూద్దాము.
ఫ్రెండ్స్ చూసారా, హ్యాండ్ కూడా ఎంత బాగుందో, నెక్కి తగ్గట్టుగా ఉంది హ్యాండ్. మీకు ఈ మోడల్ కనుక నచ్చకపోతే స్ట్రెయిట్ బార్డర్ కూడా ఉంది, మీకు ఏది కావాలో అది వేస్తాను, ఓకేనా. వీళ్ళ హ్యాండ్ మెజర్మెంటు నైన్ సెంటీమీటర్లు, అందుకని ఇలా వేస్తే చేయి నిండుగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి వేశాను. వీళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంట, వీళ్ళ బాబుది అన్నప్రసన అంట, అందుకని కొంచెం సింపుల్గా ఉండాలి, మళ్ళీ అట్లా అని మరీ డల్గా ఉండకూడదు, నిండుగా ఉండాలి, క్లాసీగా ఉండాలన్నారు. ఇంక ఈ డిజైన్ పెట్టాను, ఓకే సెలెక్ట్ చేసుకున్నారు. మన ఇన్స్టా పేజీలో చూసి సెలెక్ట్ చేసుకున్నారు. నెక్ చూసారు ఎంత డిఫరెంట్గా ఉందో, వాళ్ళకి నెక్ నచ్చి వేయించుకుంటున్నారు. నెక్కుకు తగ్గట్టే హ్యాండ్ కూడా ఉంది, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకో శారీ ఇంకో బ్లౌజు చూద్దాము. Good morning friends, welcome to Tenali all in one creations. చాలా రోజులైంది కదా ఫ్రెండ్స్ వీడియోస్ పెట్టి, తీస్తున్నాను బట్ వర్క్స్ చేస్తున్నాను, వీడియో తీసే టైం ఉండట్లేదు. వీడియో తీసే టైం ఉంటే ప్లస్ ఎడిటింగ్ చేయడానికి పాపం పిల్లలకి కూడా టైం ఉండట్లేదు ఫ్రెండ్స్. ఇంకా చూసుకొని చూసుకొని ఇంకా టైం చూసుకొని పాపం మధ్యలో కొంచెం లేజర్ టైంలో బ్రేక్ టైంలో ఇంకా ఎడిట్ చేయాల్సి వస్తుంది. ఈరోజు డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది మనం అంతకుముందు వేసాము, మన ఇన్స్టా పేజీలో చూసి సెలెక్ట్ చేసుకున్నారు. ఇవి వచ్చినప్పటికి లట్కన్స్ ఇక్కడ పైన పట్టుకొని ఈ ఈ పైన రోప్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ చివర ఈ చివర జాయింట్ చేస్తారు. అప్పుడు ఏంటంటే ఎలా వస్తుందంటే ఇలా కోన్ షేప్లో వస్తుంది. నేను మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను ఎలా వస్తుందని. షేప్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నెక్ ట్రెండీ షేప్స్ బాగా ట్రెండ్ కదా. సేమ్ కలర్ కాంబినేషను శారీలో బట్టి వేయండి, సేమ్ ఇదే డిజైన్ కావాలి అని అన్నారు ఇన్స్టాలో చూసి. అసలు బుట్టి కూడా చూడండి ఎంత నైస్గా ఉందో, చక్కగా అసలు చిన్న పువ్వు, దానికి కాడ ఆకు చాలా బాగుంది. అసలు ఫోన్లో కంటే విడిగా ఇంకా బాగుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఫోన్లో ఒక్కొక్క కెమెరాలో ఒక్కొక్కలాగా కనిపించింది, విడిగా మాత్రం చాలా బ్రైట్గా చాలా నిండుగా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా కుందన్స్ అంటిస్తే ఇంకా ఓవరాల్గా ఇంకా ఇంకా హైలైట్ అయింది. ఫ్రంట్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇది ఫ్రంట్, ఇది రైట్ సైడు ఈ షోల్డర్ కింద ఈ సంక దాకా వచ్చింది అనమాట. డిఫరెంట్ షేప్ అనమాట, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. హ్యాండ్ కూడా చాలా బాగుంది చూడండి, హ్యాండ్ కూడా చూపిస్తాను. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది సిల్వర్ కాదు, అటు గోల్డ్ కాదు, గోల్డ్లో చాలా లైట్ గోల్డ్ అనమాట. ఇంకా సేమ్ నేను అదే వేశాను, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య శారీస్కి అలానే వస్తుందని నేను ఇంకా ఈ జరీ కూడా నేను పర్చేజ్ చేశాను. ఇంకా ఇది మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కుందన్స్ వస్తాయి. ఎంత ఓవరాల్గా అయ్యి మనం ఇదంతా స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దాము.
Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీకు నచ్చిన మళ్ళీ నెట్ డిజైన్తో వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా చాలా డిజైన్స్, ఏంది ఒక్క డిజైన్ అయినా దీని దగ్గర అనుకుంటారేమో, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. చాలా చాలా కొత్త డిజైన్స్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు స్టేటస్లో పెట్టుకుంటున్నా కానీ వీడియో తీసి వీడియో ఎడిట్ చేయడానికి అనేది టైం ఉండట్లేదు ఫ్రెండ్స్. అందుకని నేను ఈ నెట్ డిజైన్ అప్పుడు నాకు కుదురుతుంది అనుకోకుండా ఎందుకో మరి ఇంకా ఇది తీస్తున్నాను చూడండి. ఇది ఇంకా ఈ డిజైనే కదా అని స్కిప్ చేయపాకండి. మీకు అందరికీ మోస్ట్ ఇంపార్టెంట్ అయిన మెయిన్ పాయింట్ అనేది నేను హ్యాండ్స్ చూపించేటప్పుడు నేను చెప్తాను. అందుకని ఎవరు చూసిన డిజైన్ అని చెప్పేసి స్కిప్ చేయొద్దు, ఓకేనా? హ్యాండ్స్ అప్పుడు మెయిన్ పాయింట్ చెప్తాను, మీకు అందరికీ ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తారు డిజైన్ మీద. అది నేనేందో ఇప్పుడు చెప్పను, హ్యాండ్స్ చూపించేటప్పుడు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇంకెప్పట్లోనే sari colour and silver, light silver tissue లాగా ఉంది, అందుకని లైట్గా సిల్వర్ రానిచ్చాను. మెయిన్ అంతా శారీ కలర్ రానిచ్చాను. వీళ్ళు మెయిన్ కట్ వర్క్ రావాలన్నారు, కట్ వర్క్ రానిచ్చాను. అండ్ ఈ ఫ్లవర్స్, ఇంకెప్పట్లానే పూసలు, ఓవరాల్గా బుటీస్. ఓకేనా? నేను ఇంకా ఎక్కువ చెప్పను, మీకు ఆ వార ఈ వారం మొత్తం హ్యాండ్స్ షూట్ చేసేటప్పుడే చెప్తాను. ఇంకా చూడండి హ్యాండ్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయినాయి. ఇది మేము చూసాం కదా అంతకుముందు అనుకుంటారేమో, కాకపోతే ఒక్కొక్క కలర్ కాంబినేషన్ బట్టి ఇంకొంచెం బాగా వస్తుందని చెప్పేసి వీళ్ళది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, అందుకని వీడియో తీశానమాట. వీళ్ళు వచ్చేటప్పటికేసి నా కస్టమర్సు వా వా నా కస్టమర్స్ వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటారంట. ఈ మేడంది వచ్చేటప్పటికి టైలరింగ్, ఓకేనా? తెనాల్లోనే కొంచెం ఫేమస్ టైలరింగ్ అనమాట. నా కస్టమర్ బ్లౌజులు ఇస్తే బాగున్నాయి, ఫి ఫినిషింగ్ అది నీట్గా ఉంది ఎక్కడ అని చెప్పేసి ఏ టు జెడ్ తెలుసు కదా. ఇప్పుడు మీరు చూసే వాళ్ళలో చాలామంది నాకు అలాంటి వచ్చిన కస్టమర్సేను. ఇంకా నా కస్టమర్ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని నాకు కాల్ చేసి నా అడ్రస్ అడిగి ఇంకా వచ్చారనమాట, ఇచ్చారు. అన్నిటికంటే తను మన ఇన్స్టా కానీ మన యూట్యూబ్ కానీ ఎప్పుడు చూస్తుంటారంట. ఈ నెట్ క్లాత్ డిజైన్ అంటే తను అసలు ఫేవరెట్ డిజైన్ అంట, కంపల్సరీ ఓ దానికి వేయించుకుందాం అని చెప్పేసి దీనికి టూ శారీస్ తీసుకొచ్చారు. నేను దీనికి సజెస్ట్ చేశాను అనమాట. ఇది కొంచెం కలర్ కాంబినేషన్ బాగుందండి, లైట్ అండ్ డార్క్ కదా, కొంచెం బాగా కనిపించింది. ఇంకో దానికి ఇంకో డిజైన్ సెలెక్ట్ చేద్దామని ఇంకో డిజైన్ కూడా నిన్న వేశాను ఫ్రెండ్స్. కాకపోతే వీడియో తీసేంత టైం లేక వీడియో తీయలేదు, జస్ట్ పిక్స్ అన్నా యాడ్ చేస్తాను. ఇంకా నేను దీనికి సజెస్ట్ చేశాను, ఓకే మీకు ఏది నచ్చితే అది వేయండి, ఏ కలర్కి నచ్చితే ఆ కలర్కి వేయండి అన్నారు. ఇంకా దీనికి వేశాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకోటి మెయిన్ విషయం ఏం చెప్పాలంటే, ఇదిగోండి ఈ పూసలు, ఇవి తెనాలిలో తెనాలిలో కాదు అసలు మీరు యూట్యూబ్లో చూడండి, ఇన్స్టాలో చూడండి, నెట్ క్లాత్ డిజైన్స్ ఉంటాయి కానీ ఈ పూసలు అనేది ఎక్కడా ఉండవు. ఓకేనా? ఎక్కడా ఎవ్వరూ వేయరు. ఇది చాలా రిస్క్తో కూడిన పని. ఏముంది లోపల పూసలు పెట్టడమే కదా అనుకుంటారేమో, ఇది కుడుతుంటే ఆ ప్రెజర్కి పూస ఇట్లాగా ముందుకొచ్చేసి ఈ పూస మీద పడి ఎన్ని సూదులు కట్ అయినాయో మాకు తెలుసు. ఎందుకంటే ఒక్కొక్క సూది వచ్చేటప్పటికి ఈ కంప్యూటర్ మిషన్కి థర్టీ రూపీస్ ఒక్కొక్క నీడిలు. ఈ వర్క్ అయ్యేటప్పటికి దగ్గర దగ్గర మాకు ఒక మూడు నాలుగు సూదులు ఫటక్ ఫటక్ అని కట్ అయిపోతుంటాయి. కానీ రిస్క్ తీసుకొని ఎవ్వరూ వేయ వెయ్య వెయ్యట్లేదు కాబట్టి మనం వేద్దాం రిస్క్ తీసుకొని అయినా అని మేము ప్రతి బ్లౌజ్కి ఇలా రిస్క్ తీసుకొని మేము పూసలు వేస్తున్నాము. ఇది చాలా రిస్క్తో కూడింది. మీరు కనుక వేయించుకునేటట్టయితే కంపల్సరీ నా దగ్గరే వేయించుకోండి. ఎందుకంటే అది ఎవరు వేస్తే వాళ్ళే వేస్తేనే లుక్ వస్తుంది. అది ఫ్రెండ్స్, నేను ఇంకా ఎక్కువ చెప్పను. ఇదిగోండి ఇంకా ఇక్కడ కుందన్స్ పెడితే ఓవరాల్గా లుక్ వచ్చేసింది. కట్ వర్క్ స్కాలప్ బార్డర్ వచ్చింది, ఇది స్కాలప్ బార్డర్ వచ్చింది. చాలా ట్రెండీ డిజైన్, చాలా అప్డేట్లో అప్డేట్లో ఉన్న design and budget friendly design కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా కుట్టించుకోవాలనుకుంటే కంపల్సరీ స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది కాబట్టి నా నెంబర్కి ఫోన్ చేసి నా దగ్గర ఉన్న డిజైన్ చూశారు కాబట్టి నా దగ్గరే చేయించుకుంటే మీకు ఆ ఫినిషింగ్ ఆ క్లారిటీ అనేది అన్నీ వస్తాయి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఇది వచ్చేటప్పటికి మాకు మూడు డిజైన్లు ఇచ్చారు. హ్యాండ్స్ సేమ్ ఇట్లానే ఉంటాయి కానీ కొంచెం చిన్న సైజు కొంచెం చిన్న సైజు అట్లా వస్తాయి. వేరే చోట ఒక ఫిఫ్టీ తక్కువ కదా అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నారు. కానీ ఆ వేసే వాళ్ళు ఉత్తనే ఎందుకు వేస్తారండి, ఆ ఫిఫ్టీ తక్కువ ఎందుకు తీసుకుంటున్నారంటే ఈ డిజైన్లో చిన్న డిజైన్ కూడా ఉంది, ఆ డిజైన్ వేస్తున్నారు. కానీ పాపం కస్టమర్స్కి తెలియక యాభై తక్కువకి వేస్తున్నారు అని చెప్పి వేయించుకుంటున్నారు. నేను చెప్పి అంటే నే ఇంకొకరిని నేను డిగ్రేడ్ చేయటం కాదండి, కస్టమర్స్కి ఉన్న విషయం చెప్తున్నాను. ఫిఫ్టీ తక్కువ అని చెప్పేసి ఇంకొక చాటుకి వెళ్ళారనుకోండి, దానికి తగ్గ డిజైన్ దానికి వేస్తారు. సేమ్ ఇదే డిజైను లాగా ఉంటుంది కానీ ఇవి చిన్న బంచెస్ వస్తాయి, కొంచెమే ఆకులు వస్తాయి, కొంచెమే ఇట్లాంటి పూలు వస్తాయి, ఇవి చిన్న సైజు వస్తాయి. ఈ ఓవరాల్గా కూడా కొంచెం చిన్నది, అంటే బేబీ బ్లౌజులకి చిన్నపిల్లల బ్లౌజులకి అనేది కూడా హ్యాండ్ ఉంది, ఆ హ్యాండ్ తీసుకొచ్చి దీనికి పెట్టుకుంటారనమాట. అంటే అది టైమింగ్ కొంచెం తక్కువ ఉంటుంది, టైమింగ్ తక్కువ, మెటీరియల్ తక్కువ, అందుకని వాళ్ళు యాభై తక్కువ తీసుకుంటారు. అది ఉన్న విషయం చెప్తున్నాను కస్టమర్స్కి. మీరు నా దగ్గర చూస్తే నా దగ్గరే వచ్చి వేయించుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. ఒక ఫిఫ్టీది అటు ఇటుది ఏముంది, నేను అసలు ఫిఫ్టీలో హండ్రెడ్ దగ్గర నేను కొండ మీద ఏం కూర్చోను, కస్టమర్స్కి సాటిస్ఫాక్షన్ ఉంటే చాలు అని చెప్పేసి బడ్జెట్ ఫ్రెండ్లోనే వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము.